ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం NOVEMBER ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, ముఖ్యమైన సూచన ఏమిటంటే మనకి టారో రీడింగ్ చెప్తున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలన్నీ కూడా NOVEMBER రెండో తారీఖు జరుగుతాయి. అయితే సార్ లైవ్ టెలికాస్ట్ ఉండదు. ఈ టెలికాస్ట్ చేసే టెక్నీషియన్స్ నాకు అందుబాటులో ఉండట్లేదు, అందువల్ల లైవ్ టెలికాస్ట్ ఉండదు. ముఖ్యమైన ఫోటోలు కొన్ని తీసి మనకి దీంట్లో కమ్యూనిటీ పోస్ట్లో పెడతాను, యూట్యూబ్లో చూడొచ్చు మీరు. ఈ పదిహేను రోజులు ఎలా ఉండదో చూద్దాం. ఏస్ ఆఫ్ సోర్డ్స్ కార్డు తీస్తాను. కింగ్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. ఎంపరర్ బాగుంటుంది. గౌరవాన్ని కాపాడుకోవాలి. అయితే మీరు మీ మాట విలువ పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, గుర్తింపు వస్తుంది సమాజంలో, మీరు అన్నది జరుగుతుంది, మీరు కోరుకున్నది చేయగలుగుతారు, సాధించగలుగుతారు, ప్రశాంతమైన జీవితం ఉంటుంది. అయితే కొన్ని కొన్ని పనులు, కొన్ని మాటలు వీటి మూలంగా మీ స్థాయిని గౌరవాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. అనవసరంగా ఎవరి మీద డామినేట్ చేసే ప్రయత్నం చేయొద్దు, మీ మాట నెగ్గాలని ప్రయత్నం చేయొద్దు. ఆ ప్రయత్నంలో కొంత మీకు సఫరింగ్ ఉంటుంది, అలా కాకుండా చూసుకోండి. జాగ్రత్తగా ఉండండి, ఒత్తిడి ఏం పెట్టుకోవద్దు, ఎవరిని పట్టించుకోవద్దు. కొంచెం ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. మొదటి నాలుగైదు రోజులు కొంచెం హెల్త్ గురించి కేర్ తీసుకోండి. తర్వాత అన్నీ నెమ్మదిగా అన్నీ సెట్ అవుతాయి. తర్వాత మొత్తం మీద బాగుంటుందని చెప్పాలి. వచ్చిన మధ్యలో సమస్యలను కూడా కూడా బాగానే కాలం గడుస్తుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past four of swords, present seven of wands, future ace of cups. మీ గతంలో మీరు డిఫెన్సివ్ మోడ్లో ఎటువంటి సమస్య రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి, ఏ రకంగా మనం జీవించాలి, అవన్నీ చేసుకుంటూ ఆ రకమైన జీవితం గడిపిన స్థితి. చిన్న చిన్న సమస్యలున్నా కానీ, చిన్న చిన్న ఇబ్బందులున్నా కానీ అన్నీ తట్టుకుని ముందుకు వెళ్ళినటువంటి స్థితి. ప్రజెంట్లోకి వచ్చేసరికి మధ్యలో మీకు ఐదు ఆరు ఏడు తారీఖుల్లో కొంచెం ఊహించని అకస్మాత్తుగా చిక్కులు తలెత్తే అవకాశము, శరీర శ్రమ, మాట పడే అవకాశము, ఒకేసారి నలుగురు ఐదు మీరు ఫేస్ చేయాల్సిన పరిస్థితి కనబడుతుంది కొంతవరకు. మీదంతా బాగానే ఉంటుంది. ఐదు ఆరు ఏడు తారీఖుల్లో మాత్రం కొంత చికాకులు, చిక్కులు ఉంటాయి. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాలి, మీ గౌరవం మీరు కాపాడుకునే ప్రయత్నం చేయాలి ఆ సమయంలో. ఫ్యూచర్ కార్డులో ఏస్ ఆఫ్ కప్స్ బాగుంది, ఫైనాన్షియల్గా బాగుంటుంది, గ్రోత్ ఉండదు అంతా కూడా. వృత్తి ఉద్యోగ వ్యాపార లాభాలు, గౌరవ మర్యాద దేనికి లోటు లేకుండా కాలం గడుస్తుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా కింగ్ ఆఫ్ కప్స్, సామాజికంగా Seven of swords. కుటుంబపరంగా ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు. కుటుంబంలో మీకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. సామాజిక విషయాలకు వచ్చేసరికి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎవరికైనా ఏదైనా ఏదైనా పర్సనల్ మ్యాటర్ ఏదైనా చెప్పారంటే, లేకపోతే ఎవరి గురించి అయినా మీకు చెప్పారంటే ఆ మాట మీ ద్వారా బయటకు వచ్చింది అనే విషయం బయటకు వచ్చి కొంచెం మీరు అనవసరంగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అలాగే మిమ్మల్ని గుచ్చి గుచ్చి మీ మనసులోని మాటని బయటకు లాగే ప్రయత్నం చేస్తారు. మిమ్మల్ని ఎక్కువ మాట్లాడి మీ చేత మాట్లాడించే ప్రయత్నం చేస్తారు. ఇది కూడా మీకు ఐదు ఆరు ఏడు తారీఖుల్లో ఉంది. మౌనంగా ఉండండి. ఆ సమయంలో ఎవరితో మాట్లాడద్దు, అనవసరం ఫోన్ కాల్స్ మాట్లాడద్దు, అనవసరం మీటింగ్స్ ఏం పెట్టుకోవద్దు, ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. మీ అందరూ మీరు ఎవరికి ఫోన్ చేయొద్దు. ఎవరైనా ఫోన్ చేస్తే బాగున్నామంటే బాగున్నావు తప్ప వాళ్ళు ఎలాగున్నారు వీళ్ళు ఎలాగున్నారు కూడా మీరు అడగద్దు. దాని మూలంగా అనవసరం చిక్కులు కొని తెచ్చుకుంటారు మీరు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? జస్టిస్. పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. ప్రశాంతంగా కాలం సాగిపోతుంది. చెప్పుకునే సమస్యలు అంటే ఏమి ఉండవు. న్యాయంగా మీకు రావాల్సినవన్నీ మీకు వస్తాయి, ఇబ్బంది ఏమి ఉండదు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్. కొంచెం మీకు పొజిషన్ కానీ శాలరీ కానీ తక్కువలో జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. మీకు వీలైతే జాయిన్ అయిపోండి. మళ్ళీ కొన్నాళ్ళు పోయాక మళ్ళీ మారచ్చు అనే భావనలో ఉండి జాయిన్ అయిపోయే ప్రయత్నం చేయండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? వరల్డ్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి చాలా బాగుంటుంది. మీరు ఏ వ్యాపారం చేస్తున్నప్పుడు కూడా బ్రహ్మాండంగా మీ బిజినెస్ అంతా సాగుతుంది. ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు, బాగుంటుంది అంతా కూడా. ముఖ్యంగా పదవ తారీఖు తర్వాత అకస్మాత్తుగా లాభాలు, పెద్ద అమౌంట్స్ రావడాలు ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. పూర్తి అనుకూల కాలం అని చెప్పొచ్చు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. ఆర్థికంగా కూడా ఎటువంటి ఇబ్బందులు చిక్కులు ఏమి ఉండవు. ఆర్థికంగా మంచి వృద్ధి కనబడుతోంది, గ్రోత్ అంతా ఉంటుంది. ప్రత్యేక సమస్యలు ఉంటే ఏమీ ఉండవు. చాలా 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 బాగుంటుంది ఆర్థికంగా. ఏదైనా ఆస్తులు కొనే అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్. మీకు ప్రత్యేక సమస్య అంటే ఏది ఉండదు. మీ ఇంట్లో ఎవరికైనా సిక్ అయ్యే అవకాశం, మీరు మగవాళ్ళైతే మీ శ్రీమతి గారికి, మీరు ఆడవారైతే మీ శ్రీవారికి సిక్ అయ్యే అవకాశం, ఈ బీపీలు షుగర్లు వీటి మూలంగా కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కానీ పెద్ద పట్టించుకోవద్దు, ఇబ్బందులు ఏమీ రావు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? మెజిషియన్. గౌరవం పెరుగుతుంది, సమాజంలో గుర్తింపు వస్తుంది. మీరు అనుకున్నది మీరు చేయగలుగుతారు అనే విషయం అందరికీ తెలుస్తుంది. ఏ పనిని మీకు చెప్తే ఆ పని పూర్తవుతుంది. మంచి సలహాలు ఇస్తారు, మంచి మాటలు మాట్లాడతారు. ఈ రకమైనటువంటి సమాజంలో గుర్తింపు గౌరవాలు వస్తాయి, బాగుంటుందంతా కూడా. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? లవర్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Queen of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Page of cups. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Five of swords. మగవారికి మోసపోకుండా చూసుకోండి. అనవసరంగా ఏది ఆశ పెట్టుకోవద్దు. ముఖ్యంగా పెళ్లి కాని పిల్లలు అలాగే పెళ్ళైన వాళ్ళు కూడా ఎవరితో అతి చనువుగా ప్రవర్తించద్దు. వాళ్ళు బాగా నవ్వుతో మాట్లాడడం మనం అతి చనువు తీసుకుంటే లేనిపోని సమస్యలు కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అందువల్ల అతి చనువు ఎవరితో పెట్టుకోవద్దు, మీ లిమిట్ దాటిపోవద్దు. ఫస్ట్ వారం అంతా కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఆడవారికి సంబంధించి బాగుంటుంది. సంతాన వృద్ధి, కుటుంబ వృద్ధి కనబడుతోంది. గౌరవ మర్యాదలు పొందుతారు, పదవులు పొందుతారు, ఆర్థికంగా బాగుంటుంది. అన్ని రకాలు కూడా చాలా చాలా కలిసి వచ్చే కాలం. వైవాహిక జీవితంలో కూడా చిన్న చిన్న సమస్యలు ఏమంటే సమస్యలు తీరుతాయి. అన్ని రకాల అనుకూలతలు పొందుతారు, చాలా వృద్ధి కలుగుతుంది, సమస్యలు తీరుతాయి. హ్యాపీ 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 లైఫ్ ఉంటుంది. ప్రత్యేకంగా ఏమీ ఆలోచించక్కర్లేదు. సంతానపరంగా కూడా బాగానే ఉంటుంది, సంతానం వృద్ధి కలుగుతుంది. వేరే ఊరు ప్రయాణాలు కానీ, వేరే ప్లేస్లు వెళ్ళడం కానీ, ఉద్యోగాలు కానీ ఇవన్నీ కూడా పూర్తి అనుకూల వాతావరణం అంతా ఉంటుంది. చాలా బాగుంటుంది. జాయ్ఫుల్గా లైఫ్ ఎంజాయ్ చేస్తారు. సంతానం వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, సంతానంతో మీరు కూడా ఎంజాయ్ చేస్తారు, బాగుంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా సక్సెస్ రేట్ బాగుంటుంది. ఐదో తారీఖు తర్వాత క్యాంపస్ ఇంటర్వ్యూస్ రావడం కానీ, ఏదైనా గ్రోత్, ఏదైనా మంచి అకస్మాత్ గ్రోత్ కనబడుతుంది, బాగుంటుంది అంతా కూడా. నక్షత్రాల వారీగా తీసుకుంటే చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? మూడు నాలుగు పాదాల వాళ్ళకి. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది? హెర్మిట్ విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? Nine of pentacles. చిత్తా నక్షత్రం వాళ్ళు మీ పని మీరు చేసుకోండి, అనవసర విషయాలు దేంట్లో తలదూర్చొద్దు. ఎవరి పర్సనల్ మ్యాటర్లు మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు, మీ పర్సనల్ మ్యాటర్లు ఎవరిని ఇన్వాల్వ్ అవ్వనివ్వద్దు. మీ పని మీరు చేసుకు వెళ్తూ ఉండండి, బాగుంటుంది. స్వాతి నక్షత్రం వాళ్ళకి మీరు మంచివాళ్ళు, మీరు మంచి దార్శనికత కలిగి ఉంటారు, మీరు మంచి దారి చూపించగలుగుతారు, సమస్యల పరిష్ సమస్యల పరిష్కారం, అలాగే మంచిగా ఆలోచిస్తారని గుర్తింపు, గౌరవం, సౌమ్యమైన గౌరవం వస్తుంది, బాగుంటుంది. అలాగే మీరు మంచి సలహాలు కూడా ఇస్తూ ఉంటారు ఈ సమయంలో. విశాఖ నక్షత్రం వాళ్ళకి ఎదుటి వాళ్ళని ఎలా కంట్రోల్ చేయాలి, ఎదుటి వాళ్ళని ఏ రకంగా మనం ట్రాప్ చేయాలి ఇవన్నీ తెలుస్తుంది. ట్రాప్ అంటే నెగిటివ్ అనుకోవద్దు, మన మాట వినేలా చేయడం కోసం ఏం చేయాలో అవన్నీ మీరు చేస్తూ ఉంటారు. సామ దాన భేద దండోపాయాలన్నీ ఉపయోగించి మీరు సమస్యలు తీర్చుకునే ప్రయత్నం చేస్తారు, బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? చిత్తవాళ్ళు ఏం చేయాలి? త్రీ ఆఫ్ వ్యాండ్స్ ప్రత్యేక పరిహారం ఇది అక్కర్లేదు, నిత్య పూజ చేసుకోండి చాలు. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? త్రీ ఆఫ్ పెంటికల్స్ ఓం నమశ్చండికాయ మనం మంత్రం జపం చేసుకుంటూ దుర్గాదేవి ఆరాధన చేయండి. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? స్టార్ జన్మ నక్షత్రం హోమం చేయించుకోండి, విశాఖ నక్షత్రం హోమం చేయించుకోండి, నవగ్రహాలను ఆరాధన చేయండి, బాగుంటుంది. ఈ పరిహారాలు కూడా రెండు ధర జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఉండదు ఈసారి, గమనించండి. కార్తీక మాస శివారాధన చేసుకోండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.